నమస్తే ఫ్రెండ్స్, శుక్రుడు గురించి మీకు తెలియని విషయాలని నేను మీకు చెప్పబోతున్నాను. అసలు శుక్రుడు గురించి పూర్తి వివరణలో శుక్రదోషమంటే ఏమిటి, జ్యోతిష శాస్త్రంలో శుక్రుడు గురించి ఏమీ తెలియజేస్తుంది, ఇంకా మీకు తెలియని ఎన్నో విషయాలు చెప్పబోతున్నాను. చివరి వరకు చదవండి, అనేక మందికి షేర్ చేయండి. శుక్రుడు సూర్యుడి నుంచి రెండో గ్రహంగా ఉంటుంది. ఈ గ్రహం భూమికి అతి దగ్గరగా ఉంటుంది. ఈ భూలోకము ఎలా ఉంటుందో శుక్రుడు కూడా అదే విధంగా ఉంటుంది, కానీ కాస్త తేడా ఉంది. అది ఏమిటంటే అది పూర్తిగా రాయితో తయారు చేయబడి ఉంటుంది. అందువలన అత్యంత వేడిగా ఉంటుంది. కార్బన్ డయాక్సైడ్ ఎక్కువగా ఉంటుంది. ఈ శుక్రగ్రహానికి శుక్రుడు అని పేరు పెట్టారు. సంస్కృత భాషలో దీనిని స్వర్ణం లేదా తెల్లని అని అర్థం. శుక్రుని యొక్క ఆకారం లేదా పరిమాణము భూమి యొక్క పరిమాణంతో పోల్చుకుంటే దాని యొక్క ద్రవ్యరాశి కొంచెం తక్కువగానే ఉంటుంది. శుక్రుడు తన స్వంత అక్షం మీద చాలా నిదానంగా తిరుగుతాడు మరియు దాని భ్రమణం ఇతర గ్రహాల కంటే వ్యతిరేక దిశలో ఉంటుంది. ఇది సూర్యుని చుట్టూ తిరగడానికి ఇరవై రెండు రోజుల భూమి రోజులు పడుతుంది. కానీ అది తన స్వంత అక్షం మీద ఒకసారి తిరగడానికి నలభై రెండు ప్రాంతాలు పడుతుంది. శుక్రుడు అత్యంత ప్రకాశవంతంగా ప్రకాశిస్తాడు. శుక్రుడి యొక్క గ్రహ శుక్రుడు దాని సృష్టి ప్రారంభంలోనే క్రాష్ అయ్యాడని ఆధారాలు ఉన్నాయి. దీని ఫలితంగా గ్రహం చంద్రుడిని పొందింది. టైడల్ ఇంటరాక్షన్స్ కారణంగా చంద్రుడు కొద్ది కొద్ది శుక్రుని నుండి దూరమయ్యాడని నమ్ముతారు. ఇది భూమిపై మన స్వంత చంద్రుని ప్రవర్తనను పోలి ఉంటుంది. ములో అగ్నిపర్వతాలు కూడా ఉన్నాయి. శుక్రదోషం అనేది జ్యోతిషశాస్త్రంలో శుక్రగ్రహం యొక్క బలహీనమైన లేదా ప్రతికూల ప్రభావాలను సూచిస్తుంది. ఇది ఒక వ్యక్తి జీవితంలో వివిధ రంగాలపై ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా సంబంధాలు, ఆర్థిక విషయాలు మరియు ఆరోగ్యం, భాగస్వామితో విభేదాలు, వివాహంలో ఇబ్బందులు, సామాజిక సంబంధాలలో ఒంటరితనం, అప్పులు, సంపద కోల్పోవడం, ఆర్థిక ప్రణాళికలో వైఫల్యాలు. నివారణ మార్గాలు: పెరుగు, పాలు, వెండి మరియు తెల్లని బట్టలు వంటి తెల్లని వస్తువులను దానం చేయడం శుక్రదోషాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది.